ఈ నెల మూడవ తేదీన వివిధ దేవాలయాలకు చెందిన భూములు, ఖాళీ స్థలాలు వేలంపాటలు నిర్వహిస్తున్నట్లు దేవాదాయ ధర్మాదాయ శాఖ సి విజయరామరాజు పేర్కొన్నారు. మంగళవారం ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేవాదాయ భూములు అన్యాక్రాంతం కాకుండా వేలంపాటలు నిర్వహించినట్లు తెలిపారు. ఖాళీ స్థలాలను పదకొండు సంవత్సరాల లీజుకు ఇచ్చే విధంగా చర్యలు చేపట్టామన్నారు. అదేవిధంగా కాకినాడలో వేణుగోపాల స్వామి ఆలయానికి సంబంధించిన భూములు, రాజమండ్రిలోని పలు దేవాలయాలకు చెందిన భూములకు వేలంపాట నిర్వహించినట్లు ఆయన తెలియజేశారు. మూడు సంవత్సరాలకు ఒకసారి వేలంపాట ప్రక్రియ ఉంటుందని, లీజుదారులు తీసుకున్న భూములు ఖాళీ స్థలం పూర్తయిన తర్వాత తిరిగి దేవాదాయ ధర్మాదాయ శాఖ అప్పగించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ కాకినాడ డివిజన్ ప్రాంతంలో ఉన్న ఏడు జిల్లాలలో దేవస్థానం, సత్రాలు, మఠాలు వాటికి సంబంధించిన భూములు లీజుకు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ప్రతి మూడు సంవత్సరాలకి మేము లీజుకి ఇస్తుంటాం. మాకున్న నిబంధనల ప్రకారం దాన్ని బహిరంగ వేలం ద్వారా పెడుతున్నాం. మా ఇన్స్పెక్టర్లు, మా కార్యనిర్వహణ అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎలక్షన్ అయిపోయిన భాగంగా ఈ ప్రతి చోట కూడా దేవాలయ భూములను లీజుకి ఇస్తున్నాం. పట్టణ ప్రాంతాల్లో జరిగే ఖాళీ స్థలాలని మేము పదకొండు సంవత్సరాలకి లీజుకి ఇవ్వటం జరుగుతుంది. ఆ ప్రక్రియలో భాగంగా నిన్న రాజమండ్రిలో నాలుగు వందల రెండు సెంట్ల భూమిని ఎయిర్పోర్ట్ రోడ్లో కూడా నెలకి యాభై రెండు వేల రూపాయలు వచ్చే విధంగా సంవత్సరానికి పన్నెండు ఆరు లక్షల పైగా ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా రాని ఆదాయం ఇస్తున్నాం. దాన్ని టెంపరీ స్ట్రక్చర్ చేసుకొని పర్మనెంట్ స్ట్రక్చర్ కాకుండా తాత్కాలిక స్ట్రక్చర్ వేసుకుని వ్యాపారం చేసుకునే అవకాశం పదకొండేళ్ల పాటు, ఒక సంవత్సరం వ్యాపారస్తుడు నష్టపోయినా దాన్ని పదకొండేళ్ల పాటు కొనసాగించి తను తిరిగి ఆ భూమిని దేవస్థానానికి అప్పగించే ప్రక్రియలో భాగంగా పందిరి మహాదేవుడు వారి సత్రం భూమిని ఇచ్చాం. అలాగే కాకినాడ టౌన్లో కూడా వేణుగోపాల స్వామి దేవస్థానం సంబంధించి ఉన్న ఖాళీ స్థలాన్ని పదిహేను బిట్లుగా విభజించి దాన్ని కూడా మేము బహిరంగ వేలానికి ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఎక్కడైతే దేవుడి భూములు అన్యాక్రాంతం ఉన్నాయో వాటిని ఒక ప్రక్రియ ప్రభుత్వం ఇచ్చిన జీవో అరవై ప్రకారం వాటి మీద కూడా పొజిషన్ తీసుకుంటానికి నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటాం.